Telangana pension లబ్ధిదారులకు నమస్కారం. Welcome back to B V G updates YouTube channel. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు పెన్షన్ల పంపిణీ అనేది షురూ కావడం అయితే జరిగింది. ఇక గత మూడు నాలుగు రోజుల నుంచి కొన్ని జిల్లాలలోనైతే పెన్షన్లు అనేది పంపిణీ కావడం అయితే జరిగింది. ఇక మనకి మొత్తానికి ఈరోజు కూడా ఏ జిల్లాలలో ఈ పెన్షన్ల పంపిణీ అనేది కొనసాగబోతుంది, మనకి ఏదైతే ప్రభుత్వం ఏదైతే నెల నెల ఇచ్చిన పెన్షన్లు యథావిధిగా ఈ నెలలోనే మనకి పాత పెన్షన్లు కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. పాత పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సో అదే పెన్షన్లు మనకి ఈ నెలలో కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇక ఈరోజు కూడా జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఎటువంటి జిల్లాలలో ఈరోజు ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుంది. అదేవిధంగా మనకి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు కూడా ఎప్పటి నుంచి ఇస్తారని అయితే చాలామంది అయితే కామెంట్ అనేది చేయడం అయితే జరుగుతుంది. ఇక మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు మనకి ఎట్టకేలకు కొత్త పెన్షన్ల కోసం సమాచారంని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ప్రభుత్వం అర్హులను గుర్తు గుర్తించి ఇక అర్హులకు కొత్త పెన్షన్లు పంపిణీ చేయాలనే ఉద్దేశంతో సర్వే అనేది పెడుతుందట. సో దీనిపైన మనకి రానున్న మూడు నాలుగు రోజులలో మంచి అప్డేట్స్ అనేది తీసుకొని రావడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకి ముఖ్యంగా ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ విషయం ఏమైంది, అదేవిధంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు మనకి కొత్త పెన్షన్ పంపిణీ ఎప్పటి నుంచి జమ చేస్తారు అన్నదానిపై అప్డేట్ అనేది అందిస్తాను. అదేవిధమైనటువంటి అప్డేట్తో సహా మనకి మొత్తంగా ఈరోజు ఏ ఏ జిల్లాలో పెన్షన్లు అనేది పంపిణీ చేయబోతున్నారు, గత నెలలో ఏదైతే కట్ అయిన నెల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో మనకి ఈ నెలలో ఏప్రిల్ నెలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారా అంటే మనకి మార్చి చివరి వారం నుంచి అయితే పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారు. ఇక మార్చి నెలలో కూడా కొన్ని నెల ఒక వారం పది వారం పదిహేను రోజులలో మనకి జిల్లాలలో కూడా పంపిణీ చేస్తారు ఏప్రిల్ నెలలో కూడా. సో ఇక కట్ అయినటువంటి ఫిబ్రవరి నెల పెన్షన్లు కూడా ఈ మార్చి నెలలో కలుపుకొని రెండు పెన్షన్లు జమ చేస్తున్నారా లేదా అన్నదానిపై మీకు ప్రూఫ్తో సహా ఈ వీడియోలో అప్డేట్ అనేది అందిస్తాను. సో తప్పకుండా వీడియోని చివరిదాకా చూడండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకోండి. అదేవిధంగా ఈ వీడియోని వీలైన మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లోనైతే పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి వీడియోస్కి నోటిఫికేషన్ రూపంలో ద్వారా మీరైతే అప్డేట్స్ అనేది మన వీడియో రూపం ద్వారా మీరైతే తెలుసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోయి సమాచారం ఏంటో అయితే తెలుసుకుందాం. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. మనకి ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు శాతం పెన్షన్ల పంపిణీ అనేది పూర్తయిందని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి ఇప్పటివరకు హన్మకొండ, మహబూ మహబూబ్ నగర్, ములుగు, వనపర్తి వంటి జిల్లాలలో పెన్షన్ల పంపిణీ అనేది షురూ కావడం అయితే జరిగింది. ఇక మనకి మొత్తంగా ఈరోజు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ముప్పై ఎనిమిది జిల్లాలలో చూసుకున్నట్లయితే మనకి మెదక్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, నల్గొండ, ఖమ్మం, కరీంనగర్, సిరిసిల్ల, మంచిర్యాల్, మనకి ఆదిలాబాద్, నిర్మల్ వంటి జిల్లాలలో ఈరోజు పెన్షన్ల పంపిణీ అనేది ఉండబోతుంది. ఇక ఈ పెన్షన్లు ఇప్పటివరకు చెప్పిన జిల్లాలు కాకుండా ఇంకా వేరే జిల్లాలకు కూడా మనకి వారం రోజులలో పూర్తి స్థాయిలో వారికి కూడా పెన్షన్ అనేది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక బ్యాంక్ అకౌంట్ల ద్వారా, పోస్ట్ ఆఫీసుల ద్వారా ఇప్పుడు చెప్పిన జిల్లాలో అయితే పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి. ఇక మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, ఈ కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచి జమ చేస్తారని ఇక్కడ ప్రశ్నిస్తున్నట్టయితే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడున్న అప్డేట్ ప్రకారం మనకి ఏప్రిల్ మనకి మే చివరి వారం లేదంటే జూన్ మొదటి వారం లోపు ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన డేట్ అనేది ఫిక్స్ చేసి అప్పుడు కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు జమ చేస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇక ఇక దీనికి సంబంధించిన పూర్తి స్థాయి సమాచారం అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.